ఈరోజు చాలా సుదినం. ఎందువల్లనంటే మాకు వాకర్స్ ఇంటర్నేషనల్ ఒక కార్యాలయం అంటూ మేము ఇక్కడ ఓపెన్ చేసుకోవడం జరిగింది. అది వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ గత ఇరవై రెండు సంవత్సరాలుగా నడుస్తుంది. ఇది నా ప్రక్కన ఉన్నవారు Shri K Ramananda, doctor K Ramanandam గారు. వారి ప్రక్కన ఉన్నది మన కమల్ బెయిద్ గారు. అలాగే నాకు ఎడమ ప్రక్కన ఉన్నది డాక్టర్ డిడి నాయుడు గారు. సో మేమందరం కూడా ఈ కార్యనిర్వాహక వర్గం, మాకు పెద్దలు కె రామానందం గారు. సో ఈరోజు ఎనభై ఐదు లక్షల వెచ్చించి దాతలందరూ వీరేనండి. మా కార్పస్ ఫండ్ ఒక ఫార్టీ ల్యాక్స్ పెట్టి తర్వాత ఈ దాతలందరూ కూడా మిగతా ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తే దీన్ని ఈరోజు శుభారంభం చేశాం. దీన్ని గంటా శ్రీనివాసరావు గారు వచ్చి, మన ప్రియతమ శాసనసభ్యులు మరియు పూర్వపు మంత్రివర్యులు అయినటువంటి గంటా శ్రీనివాసరావు గారు వచ్చి వారి చేతుల మీదుగా మా కార్యాలయాన్ని శుభారంభం చేశారు. సో మీ అందరికీ మరొకసారి స్వాగతం పలుకుతూ మా డాక్టర్ కె రామానందం గారు మీతో మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సువర్ణాక్షరాలతో జయప్రదంగా ఒక కార్యక్రమం జరుగుతున్నది. అది ఇక్కడ పిఎం పాలెం విశాఖపట్నంలో ఒక మంచి ప్రాంగణంలో ఒక ఫ్లోరు వాకర్స్ ఇంటర్నేషనల్ ఆఫీస్ నిమిత్తం కొన్న వాకర్స్ సెక్రటరియట్ కార్యక్రమాలు జరుగుతాయి.
కాదు రమాజీ, నువ్వు లేకు ముందు అటువైపు ఇలా వచ్చి ఇలా.
సో వాకర్స్ ఇంటర్నేషనల్ పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ముప్పై ఎనిమిది సంవత్సరాలు పూర్తయి ముప్పై తొమ్మిదో సంవత్సరం నడుస్తున్నది. ఇక్కడ కార్యవర్గంలో ప్రతి సంవత్సరం మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి ఉంటాయి. ఇప్పుడు మురళీమోహన్ రావు అని ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఏలూరు వారి ఆధ్వర్యంలో ఈ చక్కటి మన సీతారామయ్య గారు ఓల్డ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రెండు వేల పదిహేడవ సంవత్సరం ఆయన కూడా ఎక్కువ శ్రద్ధ తీసుకుని ఈ ప్రాంగణాన్ని కొనడానికి తగినటువంటి ఏర్పాట్లన్నీ చేసి దాదాపు తొంభై లక్ష తొంభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఇంకా ఫర్నిచర్ వగైరా అన్నిటితో. ఇక్కడ ఆఫీస్ రన్ చేసినట్టయితే చిన్న చిన్న సమావేశాలు జరుపుకోవచ్చు, కార్యక్రమాలు సజీవంగా జరుగుతాయి, మంచి ఉత్తేజంగా ఉండి ఇంకా వాకర్స్ ఇంటర్నేషనల్ ఇంకా ఉన్నత స్థితికి తీసుకెళ్లాలనే ధ్యేయంతోనూ ఇప్పటికి పద్నాలుగు వందల యాభై క్లబ్బులు ఉన్నాయండి. మావి దేశంలో ఉన్నాయి, విదేశాల్లో కూడా ఉన్నాయి. విదేశాల్లో తొంభై ఎనిమిది క్లబ్బులు ఉన్నాయి. ఇక్కడ మన ఆంధ్రాలో, ఒరిస్సాలో, కర్ణాటకలో, రాయలసీమలో, మద్రాసులో, మరి కేరళలో, మహారాష్ట్రలో, జార్ఖండ్లో చాలా రాష్ట్రాల్లో శాఖోపశాఖలు ఉన్నాయి. అందరూ కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అనే నిదానంతో మనం ముందుకు వెళ్తున్నాం. ఆరోగ్యంగా ఉండాలంటే నడక అనేది ప్రాధాన్యం కాబట్టి ఆ నడకని అందరి చేత నడుస్తూ నడిపిస్తూ ఆరోగ్యవంతమైన సమాజాన్ని క్రియేట్ చేయడమే మా ధ్యేయం. ఆ ధ్యేయంతో ముందుకు వెళ్తున్నాం. ఇంకా ఒక ఎంజిఎఫ్ ఫండ్ అని పెట్టి ఐదు కోట్ల రూపాయల వరకు ఇప్పుడు వచ్చింది, ఐదున్నర కోట్లు. ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ ఈ కార్పస్ ఫండ్ ఇవ్వడం వల్ల సేవా కార్యక్రమాలు కూడా చేయాలనే ఉద్దేశం. ఎక్కడైతే న్యాచురల్ కెలామిటీస్ వస్తాయో ఆ న్యాచురల్ కెలామిటీస్లో బాధితులకు కొంత సొమ్ము పంపించడం, ఇంకా ఎక్కడైనా ప్రాంగణంలో ఇతర క్లబ్బులు వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చేయూత ఇవ్వడం, ఆర్థిక సహాయం అందించడం, ఇటువంటి చక్కటి కార్యక్రమాలను రూపొందించాం. మరి ఆరోగ్యమే మహాభాగ్యము, నడవండి నడిపించండి అనేటువంటి నిదానంతో ముందుకు వెళ్తున్నది. ఈ కార్యక్రమం ఇంకా ముందుకు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు.
శ్రీకాంత్ సీతారామయ్య, నేను గుంటూరు నుంచి వచ్చాను. నేను రెండు వేల పదిహేడులో వాకర్స్ ఇంటర్నేషనల్కి ప్రెసిడెంట్గా పనిచేశాను. అప్పటి నుంచి ఎంతోమందిని కలుపుకుంటూ మా పెద్ద ఆయన రామానందం గారు, అట్లానే ఇక్కడ వైజాగ్లో ఉన్న ఏఎస్ఎన్ ప్రసాద్ గారు, వెంకట్రావు గారు, మా డాక్టర్ డిడి నాయుడు గారు, ఇట్లా అనేక మంది సభ్యులతోటి సంప్రదించి ఈ బిల్డింగు ఇక్కడ తీసుకోవడానికి నాంది పలికాము మార్చి మూడవ తేదీన. మరి నూట అరవై రోజులకి ఇది రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేయగలిగాము. ఇదంతా వాకర్స్ సమిష్టి కృషి, సమిష్టి పట్టుదలే దీనికి కారణం. ఇది మొట్టమొదటి మాది walkers international project. Walkers international స్థాపన కూడా వైజాగ్ నుంచే జరిగింది. కీర్తిశేషులు సుంకరి ఆళ్వార్దాస్ గారు, ఆయన కృషితోటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మొట్టమొదటి సంస్థ ఇక్కడే స్థాపించబడింది. అది అంచెలంచెలుగా ఎరిగి పద్నాలుగు వందలు పదిహేను వందల సంస్థలకు పైగా మాకు ఇప్పుడు దేశవ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నాయి. మా లక్ష్యం ఆరోగ్యమే మహాభాగ్యం, అదే మా వాకర్స్ అందరి లక్ష్యం. ఆ లక్ష్యంగా పనిచేస్తున్నాము. ఇదే క్రమంలో ఇక్కడ ఫైవ్ ఐదంతస్తుల బిల్డింగ్ కూడా అన్ని ఎమ్యూనిటీస్ తోటి, వాకింగ్ ట్రాక్ తోటి కూడా వైజాగ్లో నిర్మించి, అలానే ప్రతి జిల్లాలో కూడా మేము మా వాకర్స్ భవన్లో ఏర్పాటు చేయాలని మా తలంపుతోటి ఉన్నాము. దీనికి అందరూ సహకరిస్తున్నారు. మరి వారందరూ కూడా నేను కృతజ్ఞతలు చెప్తూ, ఒక అరగంట ముందలే ఇక్కడ మా అత్యంత గౌరవనీయులు శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు వచ్చి మాది ఇనాగ్రేట్ చేసి వెళ్ళారు. వారికి కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇక ముందు కూడా మా వాకర్ సంస్థ ఏది తలపెట్టినా కూడా దయచేసి అందరూ సహకరించి వాకర్ సంస్థని మంచి ముందులో తీసుకెళ్లాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
ఇప్పుడు వాకర్స్ క్లబ్ మూడు ఆలోచనలతో పెట్టిందండి. ఒకటి వాకింగ్, ఆరోగ్యాన్ని వాకింగ్ చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మొదటి లక్ష్యం. రెండోది సర్వీస్ యాక్టివిటీస్. ఇప్పుడు ట్రస్ట్ ఒకటి పెట్టిందండి, వాకర్స్ ఇంటర్నేషనల్ ట్రస్ట్. దాని మీద వచ్చిన వడ్డీతో నేచురల్ కలామిటీస్, ఒరిస్సాలో జరిగిన తుఫాను బాధితులకి, హైదరాబాద్లో జరిగిన తుఫాను బాధితులకి అందరూ కూడా ఎంతో సహాయం చేశారు, ఎన్నో లక్షలు ఇచ్చారు. అలాగా సర్వీస్ యాక్టివిటీస్ అండి. అలాగే కూడా మా వాకర్స్ క్లబ్బులు సమ్మర్లో మజ్జిగ, మంచి పుస్తకాలు, మంచి మంచి సర్వీస్ యాక్టివిటీస్ అన్నీ చేస్తూ ఉంటారు. పిల్లలకి ప్రతి స్కూల్కి వెళ్ళి వాళ్ళకి పుస్తకాలు అందిస్తూ ఉంటారు, వాళ్ళకి పెన్నులు అందిస్తూ ఉంటారు, వాళ్ళకి కావాల్సిన చదువుకి వస్తారు. నాలుగు మూడోది ఫెలోషిప్, అంటే ఒకరికొకరు కలుసుకోవడం, స్నేహభావం, మంచిగా ఉండడం, సత్ప్రవర్తనకు మొదటి ఇంపార్టెంట్ డిసిప్లైన్డ్ లైఫ్ అన్నదన్నమాట. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మీ విలేకరులు కూడా డైలీ మా వాకర్స్ క్లబ్లో జాయిన్ అయ్యి మీరు కూడా మంచి ఆరోగ్యంతో ఉంటూ అందరికీ మీరు కూడా మీడియా ద్వారా వాకర్స్ క్లబ్లో జాయిన్ అవ్వాలని తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఆయన ఎనభై ఆరులో ఇక్కడ వైజాగ్లో మొట్టమొదటిసారి క్లబ్ పెట్టారు, వాకర్స్ క్లబ్ విశాఖపట్నం. అక్కడి కాంచి అప్పుడు నేను రాజాంలో ఉన్నాం, జిఎంఆర్ అందరూ కలిపి అక్కడ ఒక క్లబ్ పెట్టాము. అక్కడి కాంచి ఆయనతో స్నేహం అయిందే. మాకు ఎప్పుడు కూడా పిల్లలు ఉండేది ఇక్కడ ఒక వాకర్ భవనం కడతామని ప్రభుత్వం దగ్గర జాగ్రత్త తీసుకొని ఒక హెల్త్ సెంటర్ పెడతామని, కానీ ఎంతవరకు మాకు చేయలేక ఒక్కటి ఇప్పుడు ప్రస్తుతం ఈ భవనం కొన్నాం. కానీ ఇంకా మాకు ముందుకు వెళ్ళాలని ఉంది. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు బాగా కావాల్సిన వాళ్ళకి హెల్త్ విషయం బాగా చూస్తారని నాకు బాగా నమ్మకం. అయితే ఫర్దర్ నాకు ఏమిటంటే ఇప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళేసి వైజాగ్ చుట్టుపక్కల చాలా పార్కులు ఉన్నాయి, చాలా పాత స్కూల్, గవర్నమెంట్ స్కూల్స్, ఏదో వెయ్యి గజాలు తీసుకొని పెద్ద భవనం కట్టేసి అక్కడ హెల్త్ సెంటర్ పెట్టాలి. ఆ హెల్త్ సెంటర్ పెట్టింది కానీ జరగదు.
ప్రామిస్లు అమలాపురం వాకర్స్ క్లబ్ లక్ష తోచిన వాళ్ళు డీడీ తీసుకొచ్చాడు ఆయన, వాళ్ళ మనవడు.
అదే నా మా మనసు ఉంది. ఎందుకంటే వాకర్ అనేది ఇది మనం ఎన్ని ఎన్ని క్లబ్ చూస్తాం, రోటరీ, లయన్స్, ఇది ఓన్లీ ఓన్లీ హెల్త్, మనం ఆరోగ్యం బాగుండాలని మా ఉద్దేశం అంతే, రెండోది లేదు.
తర్వాత కర్రోజు సత్యనారాయణ లక్ష ఇది ప్రామిసు.
ఇందులో ఎవరు జాయిన్ అవ్వచ్చు, రూపాయలు లేకపోతే జాయిన్ చేస్తాం, పెద్ద ఫీజులు లేదు, ప్రతి క్లబ్లో ఎక్కువ డబ్బులు ఉన్నాయి.
రాయలసీమ ఆయన మొన్న పంపించాడు.
ఇంకొకటి వైజాగ్లో పుట్టిన క్లబ్ ఇది వాకర్స్ క్లబ్, ఇక్కడ లేదు. ఫస్ట్ మన వైజాగ్కి అదృష్టం ఇక్కడ పుట్టిన క్లబ్ కాపడం మన వైజాగ్ కోసం చేయాలని నాకు బాగా కలలో ఉంది. దీనికి ఎంత చేయాలని కృషి చేయాలని నేను చేస్తాను. కానీ నాకు కావాల్సిన ఇంకా ఒక వెయ్యి గజాలు ప్రభుత్వం వాళ్ళు వెయ్యి గజాలు ల్యాండ్ ఇస్తే ఇక్కడ పెద్ద భవనం కట్టేసి ఒక ఆరోగ్య సెంటర్ పెడతామని కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా మీడియా వాళ్ళందరూ కూడా తప్పకుండా మా మా వార్తని సీఎం వరకు అందించండి. అంతతో అందరికీ నమస్కారం.